నా పేరు సంజన అండి.
ఎక్కడి నుంచి అండి మీరు?
మేము గజ్వేల్ నుంచి వచ్చానండి.
గజ్వేల్ నుంచి వచ్చారు.
గజ్వేల్ నుంచి.
అమ్మవారి బోనం చేయడానికి కోసం గజ్వేల్ నుంచి వచ్చారు.
గజ్వేల్ నుంచి ప్రతి ఇయర్ మేము బోనం చేస్తామండి. మాకు అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది అమ్మవారు. ప్రతి సంవత్సరం మేము ఇక్కడికి తప్పకుండా వచ్చి బోనం, ఎలాంటి పని వర్క్లో ఉన్నా కానీ మేము ఇక్కడికి వచ్చి మాత్రం బోనం చేయడం మాకు ఆనందం, చాలా ఆనందం అనిపిస్తుంది. ఇప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మాకు ఆషాఢ మాసం వచ్చిందంటే అమ్మవారు మా ఇంటి దగ్గర ఉండి మా కాడనే ఉన్నట్టు ఎంతో సంతోషం, అదో తెలియని వైబ్రేషన్ మా లోపల. అలాంటి చాలా చాలా అంటే చాలా అనిపిస్తాయి,
ఇంకా 2 నెలలు ఉంటుంది బోనాలు, ఎట్లా అనిపిస్తుంది అండి?
చాలా ఆనందం. కానీ ఒక్కటే కోరుకుంటాను నేను అందరినీ, పబ్లిక్ని కానీ గవర్నమెంట్ని కానీ, మాకు బోనాలు ఎత్తుకొని వెళ్ళేటప్పుడు కొంచెం రష్ అనేది మాకంటూ ఒక సపరేట్ క్యూ లైన్ ఏర్పాటు చేసి మాకంటూ సపరేట్గా ఒకటి ఏర్పాటు చేస్తే మాకు కూడా ఆనందం అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ రష్లా వాళ్ళు ఇక్కడికి అక్కడికి వాళ్ళు రన్నింగ్ చేయడం కానీ అలాంటివి చేస్తారు పబ్లిక్. అలా బరువు ఎత్తుకొని ఇంత వెయిట్ ఎత్తుకొని అమ్మవారిని కృప కోసం మేము కూడా వస్తాం కదండి అంత దూరం కెంచి. డిస్టర్బెన్స్ అంటే చాలా ఉంది.
మీకు మీ బోనాన్ని ఏమంటారండి?
సంజన బోనము, సంజన బోనం.
సంజన బోనం అంటే దాంట్లో ఏమేమి పెడతారు అమ్మవారికి ప్రసాదం?
అమ్మవారికి నైవేద్యము అంటే బెల్లమన్నము, బూరెలు, పచ్చగూర అంటాం కదా, పచ్చగూర, పల్చి పులుసు, పెరుగు అమ్మవారికి సమర్పించినాకనే మేము ఏది కానీ తీసుకోవడం జరుగుతుందండి.
పేరు?
మేము ఉప్పుగూడ అంబికా నగర్కి వెళ్ళి వచ్చాము.
మీరు అక్కడ చేస్తుండ్రా?
మేము పుట్టుక నుంచి మేము ఇక్కడ వస్తూనే ఉంటామండి. అవి balkampet yellamma దేవుని దయ వల్ల మేము చల్ల చల్లగున్నాము, మంచిగున్నాము. ప్రతిసారి ఆషాఢం మొదలు ఆషాఢం ఫస్ట్ గోల్కొండలు చేసుకుంటాము. మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చేసుకుంటాము. దాని తర్వాత సికింద్రాబాదు, దాని తర్వాత లాల్ దర్వాజాలో.
మీ పేరు?
నా పేరు చందన అండి.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ బోనాలు ఇవన్నీ ఊరేగి?
ఫైన్, పర్ఫెక్ట్, మస్తు కంఫర్టబుల్గా ఉందండి.
హైదరాబాద్ అంటే ఒక జోష్ఫుల్ ఉంటుంది కదా, బోనాలు అంటేనే
<laughs> బోనాలు వస్తే ఒక ఉత్సాహం కదండి. జోగినీలకు ప్రత్యేకంగా ఒక లైన్ అంటూ ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
జోగినలకు కొంచెం కొంచెం ప్రత్యేక లైన్ ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము, అంతే, ఇంకేం లేదు మాకు.
అంతకుమించి ఇంకేం లేదు.
ఇప్పుడైతే ఈ సంవత్సరాల్లో మంచిగానే ఉన్నాయా అమ్మవారి?
ఇప్పుడు ఈసారికి అయితే మాకు చాలా బాగుంది. చాలా మేము ఎప్పటి నుంచి వస్తాం, చిన్నప్పటి నుంచి వస్తాం, మంచిగా ఉంది, లేదని కాదు. కానీ జోగి నెలకు కొంచెం మాకు ఇది అంటే బాగుంటుంది.
మీ ఏరియాలో చేస్తుండ్రా ఇట్లా బోనాలు చేస్తారా?
చాలా బాగా చేస్తారండి
ఎప్పుడు ఉంటుంది మరి, ఎట్లుంటుంది అక్కడ?
అక్కడ, చాలా బాగుంటుందండి. మా ఏరియాలో కూడా చాలా బాగా చేస్తారు, బాగుంటుంది. అమ్మవారి దయ వల్ల, మా అంకలి దయ వల్ల మాకు మంచిగా ఉంది, లేదని కాదు.